కూడా మనకి వాడుకోవచ్చు. ఇది కం కంపోస్ట్ కూడా అయిపోతుంది, మొక్కలు ఇంకా మంచిగా పెరుగుతాయి. Hi friends, welcome back to my channel. నేను మీ BHARGAVI. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు నేను సమ్మర్లో మనకు మొక్కలు ఏ విధంగా కాపాడుకోవాలి, వాటికి mulching ఏ విధంగా వేసుకోవాలి అనేది మూడు టైప్స్ చెప్తాను అనమాట. అవేంటంటే ఇప్పుడు మనకి ఇంట్లో దొరికే వస్తువులతోని, అలాగే మన ఇంట్లో ఉన్న వేస్ట్ తోటి మొక్కలకి మనం mulching ఏ విధంగా వేసుకోవాలో నేను చూపిస్తాను. మొక్కలకి మనం mulching అనేది కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే మొక్కలు అనేది సూర్యరశ్మికి తట్టులో తట్టుకోలేక చనిపోతాయి. అయితే మనం ఇప్పుడు మొక్కలకి ఏ విధంగా అయితే mulching వేసుకోవాలో నేను చూపిస్తాను. మనం గార్డెన్లో ఉన్న ఎండుటాకులు ఉంటాయి కదండి, వాటిని ఇలా చేసుకొని మనం కంపల్సరీ మొక్కలకి ఇలా వేసుకోవాలి. ఇది కంపోస్ట్గా కూడా మనకి వాడుకోవచ్చు. ఇది కం కంపోస్ట్ కూడా అయిపోతుంది, మొక్కలు ఇంకా మంచిగా పెరుగుతాయి. ఇదిగోండి, ఈ విధంగా mulching చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా mulching చేసుకొని వాటర్ ఇచ్చేటప్పుడు మనం మొక్కలకి మంచిగా ఇచ్చుకున్నప్పుడు అది వాటర్ అనేది రెండు రోజులు అలా నిల్వ ఉంచుకుంటుంది అనమాట. అయితే ఇలా నిల్వ ఉంచుకున్న తర్వాత మొక్కలు చాలా బ బలంగా పెరుగుతాయి. ఈ సూర్యరశ్మికి అనేది మన మొక్కలు చనిపోకుండా ఉండాలి అని అంటే ఈ కోకోపీట్ లేదా మనము కోకోపీట్ కూడా మనం వాడుకోవచ్చు. కోకోపీట్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కోకోపీట్ అయితే వాడండి. నేను గార్డెనింగ్ సాయిల్లో అయితే నేను కోకోపీట్ కంపల్సరీ యూజ్ చేస్తాను అండి. తర్వాత టిప్ వచ్చేసి నెక్స్ట్ వచ్చి హస్క్ అండి. హస్క్ అదే మనం ధాన్యపు పొట్టు, దీన్ని ఈ విధంగా mulching చేసుకోవాలి. ఇది వన్ ఇయర్ అయితే బెస్ట్, ఎందుకంటే దీంట్లో వచ్చే వేడి వల్ల మొక్క చనిపోతుంది. మనము దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి బాగా కంపోస్ట్ అయ్యి, నేను ఎరువు తర్వాత వచ్చి దీన్ని రెండింటిని కలిపి ఒక దగ్గర పెట్టి పెట్టాను. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు ఇంకా మంచిగా పెరుగుతాయి. ఇది నాకు డస్ట్బిన్లో వేసాను ఈ మొక్క. నేను దీన్ని వేరే దాంట్లో వేయాలంటే నాకు సమ్మర్ భయం వేస్తుంది, ఎందుకంటే చనిపోతుందేమో అని. ఇది చూపినాను, ఈ డస్ట్బిన్ అయితే పాడైపోయింది. నాకు ఈ మొక్కలో వాటర్ వేస్తా ఉంటే వెళ్ళిపోతా ఉంది కిందకి. అయితే నేను వేరే దాంట్లో వేద్దామని అనుకున్నాను, కానీ ఇలా mulching వల్ల కూడా మనకి వాటర్ అనేది నిల్వ ఉంచుకుంటుంది కాబట్టి నేను ఇలా mulching చేసుకున్నాను. వాట్ ఈ మొక్క చాలా మంచిగా వచ్చింది కదా, నేను మళ్ళీ చనిపోతుందేమో సమ్మర్కి అని అని చెప్పి నేను ఈ విధంగా అయితే mulching చేసుకున్నాను అనమాట. వర్షాకాలంలో అయితే మనము రిపోర్టింగ్ అయితే మొక్కలు చేసుకోవచ్చు. మీరు ఊరికి వెళ్ళినా కానీ ఇలా mulching చేసుకోవడం వల్ల మీ మొక్కలు చనిపోవు. ఈ వాటర్ అనేది అలాగే ఉంటది. సూర్యుని వేడికి మొక్కలు అయితే తట్టుకుంటాయి.
మొక్కలకి నేను ఇదిగోండి ఈ జామ చెట్టు చూసారా, ఈ కొమ్మలు అయితే నేను తీసేయలేదు. ఎందుకంటే ఇలా గుబురుగా ఉండడం వల్ల కూడా మొక్కలు చాలా బ్రతికే అవకాశం ఉంది. ఈ మొక్క చాలా కాయలనైతే ఇచ్చిందండి. ఈ సమ్మర్లో చూడాలి, దీన్ని బాగా కాపాడుకోవాలి. తర్వాత మొక్కలకి ఎండాకాలంలో ఏం చేయాలంటే మనం లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. ఆ ఘనజీవామృతము, ద్రవజీవామృతము, తర్వాత ఎగ్గాయలు ఇలా మొక్కలకి మనం ఇస్తూ ఉంటే అవి మంచిగా పెరుగుతాయి. మనకు ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ మొక్కలు చాలా ఇష్టంగా కూడా ఇస్తాయి. మనం మొక్కలకి మంచినీళ్ళు వచ్చేసి మంచినీళ్ళు వచ్చేసి మనం ఎప్పుడెప్పుడు పోయాలంటే ఈవినింగ్ ఆరు గంటలకు పోయండి, తర్వాత మార్నింగ్ ఆరు గంటలకు పోయండి. ఇలా పోయడం వల్ల మొక్కలు షాక్ అయితే గురవు, లేకపోతే ఎండకనేది తాకిడి వల్ల చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్క మొక్కకి ఇలాగ mulching అయితే నేను ప్రతి మొక్కకి వేసుకుంటూ వచ్చాను అనమాట. అయితే ఇక్కడ ఈ ఫ్లవరింగ్ అయితే బాగా నిలబడాలి అంటే పుల్లటి మజ్జిగ కూడా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ సమ్మర్కి మొక్కల్లో ఆ చనిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదైతే అవే పాలినేషన్ అయిపోయి ఫ్రూటింగ్ అయితే వచ్చింది కదా. ఇలా పిందెలు నిలబడాలి అని అంటే మనం పుల్లటి మజ్జిగ కానీ ఎగ్గాయలు కానీ ఇలా ఇచ్చుకోవాలి. దీని పూత చాలా బాగుంటది, భలే చూసేదానికి చాలా అందంగా ఉంటది. నేను మార్నింగ్ వాటర్ ఇచ్చాను, అయినా కానీ మొక్క చూడండి ఎలా వడలిపోయిందో. కంపల్సరీ మీరు రెండు పూటలు అనేది వాటరింగ్ అయితే ఇచ్చుకుంటూ ఉండండి. తర్వాత మొక్క ఇలా ఫ్లవరింగ్ plants కూడా మీరు mulching అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి పూలు ఇలా ఫ్లవరింగ్ plants కూడా mulching అనేది చేసుకోండి. నేను ఇక్కడ mulching అయితే చేసేసాను అనమాట. అయితే మనకి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇక్కడ చూసారా, ఈ ప్లాంట్ పేరు అయితే నాకు తెలియదు, బాగా వస్తుంది. ఈ చిన్న కంటెంట్లో అయితే వేసాను. మల్లె చెట్టు నేను దీంట్లో, అది చనిపోయిన తర్వాత ఈ చెట్టు వేసాను. చాలా ఫ్లవరింగ్ అయితే నాకు ఇచ్చింది. ఆ తర్వాత ఇలాంటి ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజా పూలు కానివ్వచ్చు, ఇంకా మనకి ఫ్లవర్స్ అనేది ఈ సమ్మర్లో ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా ఎండబెట్టి ఇలా mulching అయితే యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క వేస్ట్ ఐటమ్ని mulching అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మొక్కలకి mulching లేకుండా ఈ సమ్మర్లో అయితే ఉంచొద్దు, ఖచ్చితంగా చనిపోతాయి. ఇలా కలుపు మొక్కలు కూడా మనం తీసేసేయాలి, లేకపోతే మనం ఇచ్చే పోషకాలన్నీ ఆ కలుపు మొక్కలే తీసేసుకుంటూ ఉంటాయి. తర్వాత అడగ నెక్స్ట్ టిప్ వచ్చి ఇలాంటి అట్ట ముక్కలు ఉంటాయి కదా, అదేనండి మనం ఏమైనా కొన్నప్పుడు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వాటిని కూడా ఇలాగా మనం mulching అయితే వేసేసేయండి. ఇవైతే మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ఎర్త్వార్మ్స్ అనేది ఇవంటే చాలా ఇష్టం అంట, నేను తెలుసుకున్నాను. అవి ఇలా వేయడం వల్ల మనకి బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, అవి చిలకరించినప్పుడు కంపోస్ట్ ఈజీగా అయిపోయి దీంట్లో ఎర్త్వార్మ్స్ అనేది ఎక్కువ ఉంటాయి. నాకైతే దీని నిండా ఎర్త్వార్మ్స్ ఉన్నాయి. అవి ఉండడం వల్ల మొక్క మనకు చాలా మంచిగా పెరుగుతుంది కదా. ఇది సపోటా చెట్టు అన్నమాట. ఈ సపోటా చెట్టు ఫుల్ ఫ్లవరింగ్ మీద ఉందన్నమాట, పూత మీద ఉంది. ఇలా మనము ఎండ తాకిడికి లేకుండా ఉండాలి అని అంటే ఈ మొక్కను కాపాడుకోవాలి కాబట్టి ఈ విధంగా మనం mulching అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మొక్కకి mulching కంపల్సరీ వేసుకోండి, లేకపోతే మీ మొక్కలు చనిపోతాయి. లాస్ట్ ఇయర్ నేను mulching వేయకపోవడం వల్ల నా మొక్కలు అయితే చనిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్క మొక్కకు మీరు mulching అనేది వేసుకోండి. ఇదే కాదు, మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్ వేసుకోండి, లేదు అని అంటే ఇలాంటి హస్క్ ఉన్నా హస్క్ వేసుకోండి, ఇలాంటి పేపర్స్ ఉన్నా అవి వేసుకోండి, లేదు అంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది కూడా మీరు mulching వేసుకోవచ్చు. ఇలా చాలా ఉంటాయి, వాటన్నిటిని మీరు mulching వేసుకొని మొక్క మొక్కలను అయితే కాపాడుకుందాం ఈ సమ్మర్ నుంచి. ఫ్రెండ్స్, రెండు పూటలు అయితే మనం మొక్కలకి వాటరింగ్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe friends.